150 వసంతాల వావిళ్ళ వాఙ్మయ వైజయంతి 11వ భాగం 25/4/25. ఐతరేయ ఉపనిషత్తు మీద చెప్తున్నారు. తృతీయ ఆరణ్యానికి సంహిత ఉపనిషత్తు అని పేరు. ఇది తైత్తిరీయ ఉపనిషత్తు ప్రథమాధ్యాయం కొంత భాగానికి సరిపోలింది. అయితే సంహితను ధ్యాన మార్గానికి మలచటంలో రెండిటికీ గల అంతరతమ్య పరిమిత ప్రాయమే కానీ ఎక్కువ. మాండూకేయమని సాధకులు ధ్యానానికి ఉపక్రమించిన పృథ్వీని ప్రాథమిక రూపంగా, స్వర్గాన్ని ఉత్తరాధిపతిగా, వాయువును సంయోజకంగా గ్రహించాలని సూత్రీకరించగా, ప్రామాణికుడైన మరొక ఋషి మాక్షవ్యుడు వాయువు ఆకాశాలలో వాయువు కంటే ఆకాశానికే సంయోజకత్వం ఉచితమని భావించినట్టు అగస్త్యుడు వాయువ్యాకాశ లక్షణ విషయమై మాక్షవ్యునితో విభేదించి అవి రెండు ధర్మసామ్యం కలవని చెప్పినట్టు ఇక్కడ ప్రస్తావించబ. ఇదంతా బ్రహ్మాండ శక్తులను ధ్యానించే విధానానికి ఉపక్రమణిక స్టెప్స్ అన్నమాట. ఆ తర్వాత సంహితను గురించి శాకల్యుడి బోధ విషయం మనం తెలుసుకోవాలి. ఆయన చెప్పిన దాన్ని బట్టి పృథ్వీది ప్రాథమిక రూపం, స్వర్గానిది పరమావధి, వర్షం సంయోజనం, మేఘం సంయోజనం, అండకోశంలా పురుషుడిలో అంశద్వయం ఉందని ఆయన చెప్పి భూమి ఆకాశాల మధ్య వాయువు ఉన్నట్టు ఊర్ధ్వాధస్సులకు మధ్యావకాశంలో ప్రాణం ఉందని భావి వ్యక్తి చైతన్యం బ్రహ్మాండ చైతన్యాన్ని ఉపలక్షణమని ప్రతిపాదించి ఆయన ఆకాశ మధ్యగతుడైన సూర్యుడు శిరస్సులో ఉన్న నేత్రమని, ద్యుమండలంలోని విద్యుత్ హృదయస్థానంలోని మనస్సని, భూమిపై అగ్ని మేఢ్రలోని బీజమని అభివర్ణి. తైత్తిరీయంలోలాగా ఇక్కడ ధ్యాన ఫలంగా ప్రజావృద్ధి, పశువృద్ధి, సుప్రతిష్ట, స్వర్గారోహణ మొదలైనవి చెప్ప. అనంతర అధ్యాయంలో సంహితా బహుళారూపమైన సంహితాపాఠం, పదపాఠం, క్రమపాఠం మొదలైనవి ఆవిర్భవై. ప్రత్యుమ్నం ఉభయం అస్తరేణ వంటి పారిభాషిక పదాలతో పరిచయం చేసి సమాజ సభ్యులు బ్రాహ్మణులతో మాంగళిక శబ్దాలతో ప్రసంగించాలని నిర్దేశం ఇక్కడే. బ్రాహ్మణుడు అసాధారణంగా సంపదను ఆర్జించినట్లయితే అతన్ని మందలించాలి. అయితే అప్పుడప్పుడు కూడా పరుషవాక్యాలు ప్రయోగింపకూడదని శూర వీర మాండూకేయుడు ప్రబోధించి ఈ మాటల వల్ల స్వార్థ నిర్ముక్తులై సర్వపరిత్యాగం చేసి లోకహిత ఆచరణ ఉద్యములైన బ్రాహ్మణులు ఆనాటి సమాజం ఎంతటి గౌరవాదులను అభిమానించిందో అని. ఆ తర్వాత ఒక చక్కని రూపకంతో ప్రాణతత్వం విశదీకరింప. ప్రాణాన్ని అంటే నిలవటాన్ని విలువ ప్రాణాన్ని ఇంటి విలువ తరాన్ని ముఖ్య ఆధారమైన ఇల్లు నిలవటానికి ముఖ్య ఆధారమైన అడ్డదూలంతో పోల్చ. నిర్భుజ పాఠంలో పూర్వోత్తర అక్షర రూపాల మధ్య వ్యవధానానికి గల లక్షణ రహస్యం కూడా ప్రస్తావనకు వచ్చి ఊనిక విషయం తదితర విశేషాలు గమనాలు. హ్రస్వ మాండూకేయుని అభిప్రాయం ప్రకారం పూర్వమేవాక్షరం పూర్వరూప ఉత్తరం ఉత్తర రూప యో అవకాశ పూర్వరూపోత్తరస్య అస్థరేణ ఏన సంధిం నివర్తయ ఏన స్వరాస్వరం విజానాతి ఏన మాత్రామాత్రం విభజతి స సంహిత సా సంహిత. 3-1- ఎక్కడ స్వతహా రంజింపచేసే అక్షరం అంటే స్వరం ఉందో, ఎక్కడ స్వరాన్ని బట్టి పట్టి నిలిపే మాత్ర ఉందో, పూర్వ పరరూపాల సంధి లక్షణం ఏమిటో చక్కగా తెలియాలంటే ఈ సంహితా జ్ఞానం అవసరం. హ్రస్వమాండుకేయు ప్రతిబోధయందు జన్మించిన కొడుకు కూడా మంచి వైయాకర. అతడు అక్షరాలను మనం ఉచ్చరించేటప్పుడు పూర్వ పరస్వరాలు పూర్తిగా సంధిల్లటం కానీ సంధిల్లకపోవటం కానీ జరగదని, అందువల్ల పూర్వపరరూపాల మధ్య మాత్రం సంహితను బోధిస్తోందని, దానికే సామమని వ్యవహారం ఉందని అన్న. దీన్ని స్వరూప జ్ఞానం వల్ల పశువు త్రైశ్వర్య వృద్ధులు కలుగుతాయని ప్రశంసించారు. తార్క్ష్యుడు మరొక విధమైన సంహిత చెప్పారు.
ఆయన ఉపదేశాను ప్రకారం బృహత్ రథంతర సామాలు సంధికి కారణం. ఇక్కడ బృహత్ ప్రాణానికి, రథంతరం వాక్కుకు గుర్తులు. ఈ రహస్య జ్ఞానానికై ఆయన ఏడాది పాటు గురువు గారి గోరక్షకుడిగా శుశ్రూషలు చేశారు. కంఠరవ్యుడు వాక్కు ప్రాణం, పవమానుడు వాయువు, సకల దేవతా కోటి స్వర్గలోక బ్రహ్మం పరిణామక్రమాన్ని అనుసరించి సంహితయా అధిగమ్యమానాలని వాక్ప్రాణేన సంహిత ఇది కాంఠరవ్య ప్రాణ పవమానేన పవమాన విశ్వైర్దేవై విశ్వే దేవాః స్వర్గేణ లోకేన స్వర్గో లోకో బ్రాహ్మణ సా ఏషా అపరపరా సంహిత 3:1-6లో అన్నాడు. ఈ సంహిత స్వర్గలోకం వరకు అభివ్యాప్తం అన్న విషయ జ్ఞానం కలవాడు ఆ కల్పాంతం దైవతత్వాన్ని చోరగొంటాడు, దైవత ఫలాన్ని చోరగొంటాడు. సంచాల చండుడనే ఆచార్యుడు వాక్కే సంహిత అని వాచా వై వేదా సంధీయతే వాచా ఛందాంసి వాచా మిత్రాణి సంధయతి వాచా సర్వాణి భూతాని అధో వాగేన ఇదం సర్వం ఇది 3లో 1లో వాక్కు చేతనే వేదాలు అనుసంధింపబడ్డాయి, ఛందస్సులు కూర్చబడ్డాయి. వాక్కు చేతనే మిత్రులు దగ్గరవుతున్నారు, వాక్కు చేతనే అందరూ ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతారు. అందువల్ల ఈ సమస్తం వాక్కే అని మనం పఠించేటప్పుడు, మాట్లాడేటప్పుడు ప్రాణం వాక్కులో అవతరించి ఆ వాక్ ప్రాణాన్ని అహకరిస్తుంది. మనస్సులో కూడా ఏ శబ్దాత్మకమైన భావన లేని ప్రశాంత స్థితిలో కూడా, నిద్రావస్థలో కూడా వాక్కు ప్రాణంలో లయించక తప్ప. ప్రాణమే వాక్కును గ్రసిస్తుంది. తద్రత్రయేత తదితేవ భాషతే వా వాచి తదా ప్రాణో భవతి వాక్ తదా ప్రాణం దేహి అథ తత్ర తూష్ణీం వా భవతి స్వపితి వా ప్రాణే తదా వాగ్భవతి ప్రాణః తదా వాచం వాచం రేహి తావన్యోన్యం రీహ వాగ్వై మాతా ప్రాణ పుత్ర మూడులో ఒకటిలో అని అన్నదాని ఈ భాగానికి ఎంతో గంభీరమైన ఇందులో తొణికిసలాడుతున్న మనోవైజ్ఞానిక తాత్విక దృష్టికోణాలు చూడ. ప్రాణ మనస్సుల అనుసంధానం చాలా ప్రగాఢ. యోగశాస్త్రంలో అందుకే మనస్సును అదుపులోకి తేవటానికి ప్రాణాయామం అభ్యసించము. అవి రెండు ఎంత సన్నిహితంగా వర్తిస్తాయంటే ఒకటి నడిచిన దారిలో ఒకటి నడవక తప్పని. వాక్కు యొక్క వివిధ దశలైన సూక్ష్మ, పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి భేదాలు మనస్సు యొక్క స్థితిగతులను వివరిస్తూనే. అందువల్ల వాటిని మనో అభివ్యంజకాలు అని. తత్వతః ప్రాణం వాక్కు అనే సూక్ష్మ అన్కాన్షస్, వైఖరి కాన్షస్ అవస్థలుగా చైతన్య శక్తి సంయోజనం వల్ల ధ్యేయ రూపాన్ని పొందు. అంతేకాదు, మనసు ఏకాగ్రమైతే ప్రాణం కూడా మనోవృత్తికి సహకరిస్తుందని ఈ అధ్యాయం చెబుతాం. నిశ్చలమైన మనస్సుతో మనం మనకు వచ్చిన పుస్తకాన్ని చదువుతున్నప్పుడు, మధురమైన సంగీతాన్ని వింటున్నప్పుడు, మనం మనకు వచ్చిన మనం తదేక ధ్యాన నిమగ్నులమైన ఏకాగ్రత వల్ల ప్రాణ సంచారం స్థిమితమై ఉచ్ఛ్వాస నిశ్వాస సరళమవుతూ ఉండటం, ప్రాణ సంచారం స్థిమితమైన మనస్సు ప్రశాంతంగా ఉండటం మనకు తెలిసిన విషయం. గాఢ నిద్రలో ఉన్న, సమాధ్య స్థితిలో ఉన్న ప్రాణ సంచారం మాత్రమే, మనస్సుకు ప్రవృత్తి ఉండదన. ఈ విధంగా మన ప్రాణాల వాస్తవ స్వరూపాన్ని పరిశీలించడం ఈ రెండిటికి సమన్వయించే సూత్రాత్మ వేరొకటి ఉంది అని స్పష్టం. ఋగ్వేదం 10 11 110 109 4లో ఆ వేగచరిస్తూ అంటే వాయువేగంతో ప్రసరించే మనసు అకస్మాత్తుగా ఆకాశాన్ని ప్రవేశించి విశ్వమంతటిని దర్శించగా తదస్తిత్వాన్ని నేను నా కళ్ళ ఎదుటే చూడగలుగుతున్నాను. సవిత్రి అతన్ని తనలోనికి, అతడు సవిత్రిని తనలోనికి తీసుకుంటాడు అన్న వాక్యం దేనికి? ప్రజాపతి సంహిత అనే గొప్ప గ్రంథంలో భార్య పూర్వరూపమని, భర్త పరరూపమని, కొడుకు సంధి అని తైత్తిరీయంలో కూడా ఉంది.
ప్రసౌతి సంధి కార్యమని ఉన్న ప్రమాణ నిర్దేశంతో ఈ అధ్యాయము కదా. అదితి సంహిత కూడా. అదితి అంటే ఖండం లే, అఖండం అర్థం. అంటే తల్లి తండ్రి ప్రజా సంతానం ప్రజనం సమస్తం అదితే. ఈ విధంగా తృతీయ ఆరణ్యకంలో మొదటి అధ్యాయం సాధకులు స్థూల జగత్తులోంచి సూక్ష్మ జగత్తులోకి అపారమార్థికం నుంచి పారమార్థికాన్ని చేరుకునేందుకు అవసరమైన ధ్యాన ధారణ విధానాన్ని మనకు పరిచయం చేస్తోంది. మిగతావి రేపు.